హరే కృష్ణ అండి. ఇది చెన్నకేశవ స్వామి గుడి, పుష్పగిరి. పక్కన ఉన్న ఉపాలయాలలో ఉన్న శివాలయం టెంపుల్. ఇక్కడ మనం ఏదైతే మనసులో కోరుకొని అక్కడ స్వామికి నమస్కారం చేసుకొని రాయి వేసామంటే పైనుండి హోల్ ఉంటుంది, కనిపిస్తుంది కదా గుడి, చాలా బాగుంటుంది. అక్కడ గేట్ అయితే క్లోజ్ చేస్తుంటారు వాళ్ళు. పైన ఒక హోల్ ఉంటుంది, అందులో రాయి పెట్టి రాయి రాయి అక్కడి నుంచి వేసామంటే కింద కరెక్ట్గా పడాలి. అలా కానీ పడిందంటే మనం అనుకున్న కోరిక నెరవేరింది అని లెక్క. స్వామికి నమస్కారం చేసుకొని అలా వే వేస్తారనమాట. చూడండి అక్కడ వేస్తున్నారు, కానీ అది సరిగా పడలేదు. మూడు రాళ్ళు వేస్తారు, అందులో ఏ ఒక్కటి పడినా కానీ ఆ కోరిక నెరవేరుతుంది అని నమ్మకం. శివయ్య గుడి చాలా బాగుంటుంది. వాళ్ళు కీస్ ఇవ్వలేదు, లేకపోతే ఈరోజు గుడి అంతా క్లీన్ చేయడానికి మేము ఈ గుడికి వచ్చాము. కానీ వాళ్ళు అదే ఒప్పుకోరంట, వాళ్ళే క్లీన్ చేసుకుంటామని చెప్పారు. హరే కృష్ణ. ఇక్కడ ఈ గుడి చాలా స్పెషల్ అండి. పుష్పగిరిలో స్వామి శివకేశవుల దర్శనం అయిన తర్వాత ఖచ్చితంగా మీరు గుడి వెనకాల ఉన్న ఈ కోరిక తీరే మల్లికార్జున స్వామి దర్శనానికి ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. పుష్పగిరిలో ప్రతి గుడి స్పెషలే అండి. శివయ్య చూడండి ఎంత బాగున్నారో. హరే కృష్ణ. ఒకప్పుడు ఎంత వైభవంగా ఉండేదో. ఇక్కడ బ్రహ్మంగారి శాపం వల్లనే వైభవం తక్కువ. ఇక్కడ మాత్రం ఒక తిరునాళ్ళకు మాత్రమే చాలా బాగా జరుగుతుంది. అది బ్రహ్మంగారి శాపం అంట. లేకపోతే అడుగు అడుగు శివకేశవులు ఉన్న ప్లేస్ ఏదంటే పుష్పగిరి. చాలా బాగుంటుంది పుష్పగిరి, ఒకసారి ఖచ్చితంగా చూడండి.